మొత్తం చుట్టూ ఉంటుంది. అందువల్ల అది మూడు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు యాక్చువల్గా ఆ యొక్క బ్రాంజ్ స్క్రీన్ అవుతుంది. రైట్.
సార్, విగ్రహం అరవై ఐదు వేల టన్నులు సార్, అది చెప్పండి.
అవుతుందా?
విగ్రహం అరవై ఐదు వేల టన్నులు సార్, అది చెప్పండి. చాలా ఇంపార్టెంట్ సార్ విగ్రహం.
విగ్రహం మొత్తం వెయిట్ తీసుకుంటే, అంటే దాంట్లో చేసే ఈ బ్రాంజ్ స్కిన్ ప్లస్ టోటల్ తీసుకుంటే అరవై ఐదు వేల టన్నులు వెయిట్ అది. ఓకే, అలా నూట ఇరవై ఎకరాలు, దాని కింద నూట అరవై ఏడు ఎకరాల్లో రిజర్వాయర్ ఉంది. నీరుకొండ రిజర్వాయర్ అంటారు. నూట అరవై ఏడు ఎకరాలు కొండకు ఆనుకొని ఉంది. దాని పక్కనే సార్ నాలుగు వందల ముప్పై ఎకరాలు, నాలుగు వందల ముప్పై ఎకరాలు నీరుకొండ రిజర్వాయర్. దాని పక్కనే మరొక నూట అరవై ఏడు ఎకరాల్లో టూరిజం ప్లాన్ చేసే విధంగా డిజైన్ చేశారు. ఏదైతే స్టాచ్యూ పెడుతున్నారో ఆ స్టాచ్యూకి యాక్చువల్గా తెలుగు వైభవమా, తెలుగు తేజమా అనే యొక్క కాన్సెప్ట్తో ముందుకు పోయేటట్టుగా డిస్కస్ చేశారు. ఏదనేది కూడా ప్రజల యొక్క అభిప్రాయం తీసుకుని ఫైనల్గా తెలుగు వైభవమా, తెలుగు తేజమా ఇలాంటి ఇంకెవరు ఏదైనా సజెషన్స్ ఇస్తే ఆ సజెషన్లు కూడా తీసుకొని ప్రజాభిప్రాయం తీసుకొని ఫైనల్గా చేయడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా మన తెలుగువారి యొక్క డిఫరెంట్ కల్చర్ యాక్టివిటీస్ ఏదైతే మ్యూజిక్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, లేదా వోకల్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఏదైతే మన కల్చర్ ఉందో అది అంతా ప్రతిబింబ ప్రతిబింబించేటట్టుగా చేయాలనేది ఈరోజు యాక్చువల్గా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలుగు లిటరేచర్ అండ్ దానికి సంబంధించిన రీసెర్చ్, దానికి సంబంధించి కూడా అక్కడ చేసే విధంగా తెలుగు యూనివర్సిటీతో అసోసియేట్ అయ్యి చేసే విధంగా యాక్చువల్గా దాన్ని కూడా ప్లాన్ చేసేట్టుగా చేశారు. అదేవిధంగా అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఒక యానిమేషన్ స్టూడియో, కన్వెన్షన్ సెంటరు, అదేవిధంగా రిజర్వాయర్ చుట్టూ యాక్చువల్గా డిఫరెంట్ టూరిజం యాక్టివిటీస్ ఇప్పుడే సజెస్ట్ చేశారు. దానికి దగ్గరలో ఒక ఫైవ్ స్టార్ హోటల్, ఒక త్రీ స్టార్ హోటలు, ఒక టూ స్టార్ హోటల్ కూడా ఉంటే వచ్చేవాళ్ళు ఒక రోజు రెండు రోజులు ఉండటానికి ఉంటుంది. ఎందుకంటే ఒకే దగ్గర ఎన్టీఆర్ స్టాచ్యూ, అది కూడా ఒక కొండ మీద నూట ఇరవై ఎకరాలు ఉండే దాని మీద నాలుగు వందల ముప్పై ఎకరాలు వాటర్ ఉండే దగ్గర ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఆ విధంగా కొన్ని సజెషన్స్ ఇచ్చారు. మళ్ళా ఒక రెండు మూడు సార్లు కూర్చొని దీని మీద డిస్కస్ చేసి ముందుకు పోవటం జరుగుతుంది. Thank you.